క్రీస్తు మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా మన సహోదరుల నిమిత్తము మన ప్రాణం పెట్టబద్ధులమై ఉన్నాము. యేసుక్రీస్తు ఎలా అయితే మన నిమిత్తం ప్రాణం పెట్టాడో మనం కూడా ప్రాణం పెట్టడానికి సిద్ధపడిపోవాలి అంటున్నాడు. అనగా మన జీవితాన్ని సాక్రిఫైస్ చేయడం, అనగా త్యాగం కలిగి జీవించడం. మన శరీర సుఖాల కన్నా తాటి సహోదరులను రక్షించడం కోసం మన ప్రాణాన్ని కష్టపెట్టడాన్ని ప్రాణం పెట్టడం అంటాం. ఇక్కడ ప్రాణం పెట్టడం. ఇక్కడ యేసుక్రీస్తు వారు అయితే ఆయన భౌతికంగా ఆయన సజీవయాగంగా మనకి సిలువలో మన కొరకు చనిపోయాడు. మనం ఎలా ఆ త్యాగం చేయగలుగుతామంటే మనకున్న అనేక శరీర సంబంధమైన ఏమున్నప్పుడు కూడా మన ప్రాణాన్ని అతిగా ప్రేమించకుండా మన సహోదరులను రక్షించడం కోసం మన ప్రాణం కంటే మన సహోదరులను ఎక్కువ ప్రేమించాలి. అదే ప్రాణం పెట్టడం అంటే. ఇంకోటి, యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకుంటే మనకు ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, ఆశీర్వాదాలు వచ్చేస్తాయి, మనకి ఏ కొరత ఉండదు, ఇక మనకు తిరుగులేదు అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే ఈరోజు బోధలు, అనేక బోధలు మనుషులను ఆకర్షించడానికి యేసుక్రీస్తుని నమ్ముకుంటే నమ్ముకోండి మీకు ఈ సమస్యలు తీరిపోతాయి, మీకు ఈ రోగాలు పోతాయి, అది పోతుంది, ఇది పోతుంది అంటారు. వాస్తవంగా యేసుక్రీస్తుని నమ్ముకుంటే మన ప్రాణం పోగొట్టుకోవాల్సిన పరిస్థితి. ఇది వాస్తవం. అనగా మన ప్రాణమై ఒక రకంగా బాప్తీసం తీసుకున్నప్పుడే మనం ప్రాణం పోగొట్టుకుంటున్నాం. మళ్ళీ పోగొట్టుకోవడం ఏంటి విచిత్రమైన క్వశ్చను. ప్రాణం పోగొట్టుకుని కూడా మళ్ళీ మన ప్రాణం కోసం జీవిస్తున్నామంటే ఒక రకంగా బాప్తీసం అందు నువ్వు చనిపోలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయారు. ఆయనకి ముందు ప్రవక్తలు చంపబడ్డారు, అపోస్తులు చనిపోయారు. మనం ఎక్కడి నుంచి ఎలా చూసినా కూడా వాళ్ళ భౌతికంగా ఎటువంటి ఆశీర్వాదం అనుభవించినట్టు కానీ, ఈ లోకాన్ని అనుభవించినట్లు కానీ, బంగ్లాలు కట్టినట్టు కానీ ఎక్కడ లేదండి. వారు మరణం లేని మహాలోకంలో జీవించడానికి కోసం ఈ స్వల్పమైన ఈ జీవితాన్ని త్యాగం చేసేసారు. ప్రాణాన్ని తృణమాత్రంగా ఎంచారు.
పౌలు ఏమంటాడంటే, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమా? ఈ మాట ఎవడైనా అంటాడా? ఈ లోకంలో ఎవడైనా చావు చావు అంటే భయపడి వణికిపోయే మనుషులు మనం చూస్తున్నాం ప్రపంచంలో. ఎంత కోటీశ్వరుడైనా కానీ మరణం వస్తుందంటే వణికిపోతాడు. అలాంటి రోషం కలిగిన క్రైస్తవుడు పౌలు ఏమంటాడంటే, బ్రతుకుట క్రీస్తే, ఒకవేళ బ్రతుకుతే క్రీస్తు కోసమే, చావైతే నాకు లాభం అంటున్నాడు. ఎందుకంటే మరణం లేని మహాలోకంలో నిత్యము జీవించే జీవితాన్ని పొందుకుంటాడు. ఈ భూమి మీద జీవితం ఏముంది? యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, మహా అంటే ఎనభై ఏళ్ళు అనుకోండి. తర్వాత మనం మట్టిలో కలిసిపోతాం. మన ఆత్మ దేవుణ్ణి నమ్మక ఆత్మరక్షణ పొందుకోకపోతే భయంకరమైన నిత్య అగ్నిలో తరతరములు నిరంతరము కూడా మనం యాతన పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి మన సహోదరుల నిమిత్తం మనం ప్రాణం పెట్టబద్ధులమై ఉన్నాము. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఈ దొంగ బోధలు దొంగ బోధకుల బోధలు మీరు నమ్మమాకండి. క్రీస్తు యేసునందు సద్భక్తితో బతకాలని ఉద్దేశించిన ప్రతి ఒక్కడు కూడా తప్పక హింసలు పొందుతారు. చూసారా, మీరు తప్పక ఆశీర్వాదాలు పొందుతారని ఎక్కడ లేదు, కానీ హింసలు అయితే ఖచ్చితంగా పొందుతారు, తప్పక పొందుతారని ఉంటుంది అక్కడ. సద్భక్తితో, నామకార్థ భక్తితో కాదు, సద్భక్తితో నువ్వు నిజంగా క్రీస్తు యేసునందు జీవిస్తే నువ్వు తప్పక హింసలు పొందుకుంటావు. నువ్వు నువ్వు దేవుని యందు సద్భక్తితో ఉంటే సాతాను అపవాది చూస్తూ ఊరుకుంటాడా? వాడి అనుచరులు నిన్ను చూస్తూ ఊరుకుంటారా? నిన్ను టార్గెట్ చేయరా? అనేక ఇబ్బందులు పెడతారు. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి అన్నాడు ప్రభు. కాబట్టి శ్రమలు మనకు కలుగుతాయి, అందులో అనుమానమే లేదు. కానీ వాటన్నిటి నుంచి కూడా దేవుడు మనం విడిపిస్తాడండి. తండ్రి మన మన తండ్రి మనకు ఉన్నాడు కదండి పరలోకంలో. మన భూమి మీద ఉంటే ఆయన కోసం బ్రతకాలి, చనిపోతే నిజంగా మన మహా తన తండ్రి లోకంలో ఒక మహిమా దేహంలోకి మనం వెళ్ళిపోతామండి. అద్భుతమైన లోకం ఉంది, భయపడద్దు ఎవరు కూడా. నేనేమైపోతాను ఈ భూమి మీద ఎప్పుడు భయపడకండి. అద్భుతమైన మహాలోకం ఉంది. యేసుక్రీస్తు భయపడ్డాడా? మరణమా రా అన్నాడు. మరణానికి ఎదురు వెళ్ళాడు, మరణాన్ని ముళ్ళు విరిచాడు ఆయన. సజీవుడై లేచి మనందరికి కూడా ఈరోజు మనం ఇంత ధైర్యంగా సింహాల్లాగా నిలబడుతున్నామంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కదండి. ఆయన మహిమా దేహాన్ని ధరించుకుని శిష్యులందరూ గజగజ వణికిపోతున్నారు తలుపులు వేసుకుని. తలుపులు వేసి వేసినట్టే ఉన్నాయి, ప్రభు అయిన యేసుక్రీస్తు లోపలికి వచ్చాడు. అదే మహిమ దేహం, the power. ఎక్కడికైనా వెళ్ళగల మహిమ దేహాన్ని రేపు మనకు ఇవ్వబోతున్నాడు. ఈ పనికి మాలిన మట్టి శరీరం కోసం దేవుణ్ణి వదులుకుంటావా? నీ కర్మ.
దేవుని కోసం నేను తృణమాత్రంగా ఇది ఎంచుతున్నాను, ఆయన కోసం నేను త్యాగం కలిగి జీవిస్తానంటే నీకు తిరుగులేదు. మహాలోకం, అద్భుతమైన జీవితం నీకు పరలోకంలో ఉంది నా సహోదర సహోదరి. కాబట్టి ఈ లోకంలో వచ్చే శ్రమలకి నువ్వు భయపడొద్దు, బాధపడొద్దు. ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.